Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు ఈ విశ్రాంతి దినపు ప్రత్యేకమైన వందనాలు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు యోహాను సువార్త 12వ అధ్యాయము 20వ వచనము 21వ వచనములు. ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బెత్సయిదావాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నాము అని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను. ఆంద్రేయయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. పండుగ జరుగుతున్నటువంటి సమయము. ఆ సమయంలో పస్కా పండుగ జరుగుతుంది. అందులో యేసు క్రీస్తు కూడా పాల్గొన్నారు. అయితే బయట అన్య జనాంగము అంటే గ్రీసు దేశస్థులు వాళ్ళు వచ్చి యేసుక్రీస్తు శిష్యులలో ఒకడైన ఫిలిప్పు దగ్గరికి వచ్చి అడిగారు, మాకు యేసుక్రీస్తును చూపెట్టవా అని అడిగారు. అయితే ఫిలిప్పుని ఎందుకు అడిగారు వారు గ్రీసు దేశస్థులు అంటే? ఫిలిప్పు అనే పేరు గ్రీకు పేరు. మన పేరు గల వ్యక్తి యేసు శిష్యులలో ఉన్నాడని గ్రీసు దేశస్థులు ఫిలిప్పు దగ్గరికి వెళ్ళారు. వీరు యేసును చూడగోరితే ఆంద్రేయ యేసును చూపించుటకు అంగీకరించాడు. యేసును చూపించుటకు అంగీకరించిన ఆంద్రేయకు యేసును చూడాలని కాంక్షించిన వారందరికీ యేసును చూపించడము ప్రధాన కర్తవ్యం. ఆంద్రేయకు సమూహములతో పని లేదు, వ్యక్తులతో ఆయనకి పని. ఆంద్రేయ సొంత వారిని, పిల్లలకు మాత్రమే కాదు విదేశీయులను కూడా యేసుక్రీస్తు చెంతకు నడిపించాడు. ఈ మధ్య మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఆంద్రేయ ఫస్ట్ తన సహోదరుడైన పేతుర్ని ప్రభు దగ్గరికి నడిపించాడు. ఈయన మీటింగ్స్లో వాక్యం చెప్పేవాడు కాదు, వ్యక్తిగతంగా అందరి దగ్గరికి వెళ్ళి చక్కగా ప్రభు గురించి మాట్లాడి అనేకులు ప్రభువులోకి నడిపించాడు. ఈరోజు నువ్వు చదువుతున్న కాలేజీలో, నువ్వు జాబ్ చేస్తున్న స్థలములో, లేక ఎక్కడైనా వ్యక్తిగతంగా మీటింగ్ ద్వారా నువ్వు ప్రభువులోకి నడిపి అవసరంలా. దేవుడు నీకు ఈ కృపనిచ్చాడేమో వ్యక్తిగతంగా. కనుక ఆంద్రేయ తన సహోదరుని పేతురు నడిపిస్తే పేతురు ఎంతమందిని ప్రభువులోకి నడిపించాడండి. ఎంతగా ప్రభువులోకి వాడబడ్డాడు పేతురు. పేతురు ఎప్పుడు చెప్తూ అనుకునేవాడేమో, నా అన్న లేదా నా తమ్ముడైనా ఆంద్రియానే గనక నన్ను నడిపించకపోతే ఇంత రక్షణ భాగ్యం నాకు కలిగేది కాదేమో, ఇంతమందిని ప్రభువులోకి నడిపించేవాడిని కాదేమో. మిమ్మల్ని ఎవరో నడిపించుంటారు కదా ప్రభువులోకి. అలాగే ఆంద్రియ తన సొంత వారినే కాదు, నిన్న ఉదయకాలం ముందు మాట్లాడుకున్నాం, 5 రొట్టులు 2 చిన్న చేపలు కలిగిన చిన్నపిల్లోడిని ప్రభు దగ్గరికి నడిపించాడు. అంత మాత్రమే కాదు, విదేశీయులను కూడా, వేరే దేశస్తులను కూడా ప్రభు దగ్గరికి నడిపించాడు. వ్యక్తిగత సువార్త ఎడల ఆంద్రియాకి చాలా ఆసక్తి కలిగిన వాడు. క్రైస్తవేతరుల్ని యేసు దగ్గరికి తేవాలి అని ఆంద్రియాకి ఆకాంక్ష. ఈరోజు క్రైస్తవ సంఘం ఈ పనిని విస్మరిస్తుందేమో అనిపిస్తుంది. అనేకమైన విషయాలలో తలమునకలైపోతుంది, కానీ సంఘం యొక్క 4 గోడలను వదిలి బయటికి వెళ్ళలేకపోతుంది. సర్వసృష్టికి సువార్త విషయము మర్చిపోతున్నారు. ఆత్మలను సంపాదించలేకపోతున్నాం. ఆంద్రియ గొప్ప ఆత్మల సంపాదకుడు, ఆత్మల కాపరి అయిన యేసుక్రీస్తు పరలోకములో ఆంద్రియాకి గొప్ప బహుమానమే ఇస్తారు. ఆంద్రియాకు మాత్రమే కాదు, ఎవరైతే అనేకులను యేసు వైపు త్రిప్పుతారో వారందరికీ పరలోకంలో శ్రేష్టమైన బహుమతులుంటాయి. ఈ మాటలు వింటున్న మీలో ఎంతమందిని ప్రభువులోకి నడిపించగలిగారు? ఒకవేళ నడిపించారా? యేసుక్రీస్తుని పరిచయం చేశారా వాళ్ళకి? అయితే మీకు పరలోకంలో గొప్ప బహుమానము ఉంటుంది. ఆదిమ అంటే ఆది సంఘం, స్టార్టింగ్ సంఘంలో ఆంద్రియా యేసు వలె సిలువ వేయబడ్డాడు. యేసు ప్లస్ ఆకారముతో సిలువ వేయబడితే ఈ ఆంద్రియ మాత్రము ఇంటూ ఆకారం, ఎక్స్ ఆకారంతో సిలువ వేయబడ్డాడు. దీనిని ఆంద్రియ సిలువ అని పిలుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆంద్రియలాగా ఈ ఉదయకాలం ముందు మీరు అనేకుల్ని ప్రభువులోకి నడిపించడానికి ప్రార్థించండి. సువార్తను చెప్పండి, సాక్ష్యాన్ని చెప్పండి, అనేకుల సంఘానికి నడిపించండి, పరలోకంలో గొప్ప బహుమానం పొందండి. ప్రార్థించుకుందామా? సర్వశక్తి కలిగిన తండ్రి, ఆంద్రియా నిజంగా తన సహోదరుడైన పేతురు లాంటి వ్యక్తిని మీ దగ్గర నడిపించాడు. చిన్న పిల్లల్ని నడిపించాడు. వేరే దేశస్తులను కూడా మీ దగ్గర నడిపించాడు, గ్రీసు దేశస్తుల్ని. కనుక మాకు కూడా అట్టి కృప, అట్టి భాగ్యాన్ని ఈ ఉదయకాలం ముందు ప్రభువా మేము అనేకులు మీ దగ్గర నడిపించగలిగిన భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి. ఈ ఉదయకాలం ముందు ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఈరోజు జరుగుతున్న భూలోకంలో ఉన్న ఆరాధనలన్నీ కూడా అద్భుతకరంగా జరిగించండి. ప్రతి సేవకుని అద్భుతకరంగా మీరు వాడుకోండి. మంచి వర్తమానాల ద్వారా మీరు నాయన వారి ద్వారా సంఘాన్ని బలపరచండి. మీ ప్రజలు మీ సన్నిధికి వచ్చినప్పుడు అనేకమైన విధములైన మేలులు పొందుకోవాలి. శరీర స్వస్థత, ఆత్మ సంబంధమైనటువంటి ఆరోగ్యము, ప్రభువా కుటుంబాలలో నాయన నెమ్మది, దీవెన, వారు ఏ విషయాలైతే లోటును కలిగి ఉన్నారో ఈ పునరుద్ధానపు ఆరాధన ద్వారా వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైన సమస్యలన్నిటి నుండి కూడా మీరు విడుదల దయచేయండి. అలాగే సంఘములో పరిచర్య చేస్తున్న బిడ్డల కొరకు వాలంటీర్స్ అందరికీ మంచి జ్ఞానం ఇచ్చి సంఘాలలో మంచి పరిచర్య జరిగించడానికి కృప దయచేయండి. ఎక్కడ అభ్యంతరాలు, ఆటంకాలు కలగనీయకుండా మీ సన్నిధికి వచ్చినప్పుడు వెళ్ళుచున్నప్పుడు అందరికీ భద్రత దయచేసి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి ఇలాంటి సంవత్సరాలు నిండు వృద్ధాప్యం వరకు కూడా అనుగ్రహించి ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.